శాసనసభ్యులుగా వచ్చినప్పుడు, అయ్యా ప్రభుత్వం వారు జీవో ఇస్తున్నారు, ప్రభుత్వం పర్యవేక్షణ లేకుండా కొంతవరకు తగ్గించుకుని సేవ చేసుకునే భాగ్యాన్ని మాకు ఇస్తున్నారు, కాబట్టి మీరు ట్రస్ట్ బోర్డుని కానీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కానీ వేయొద్దు అని వారిని ఒక చిన్న కాల్తో కోరుకుని వెంటనే తప్పకుండా నువ్వు సేవ చేసుకో, అది నీకు లభిస్తుంది, తొందరగా చేసుకో అని చెప్పి అప్పటి నుంచి ఇప్పటికీ కూడా ఆయన కేవలం వారి యొక్క మరి చక్కటి మనసుతో సేవ చేసే వారిని ఇంకా వారి యొక్క ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మాకు ఈ అవకాశాన్ని ఇచ్చారు. గురుదేవుల యొక్క దయతో మాకు ఇది చేరదీసుకెళ్తున్నాం.
గురుదేవులు ఆశీస్సుల ప్రకారం ఈ స్కాలర్షిప్లే కాకుండా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు తుమ్మలపల్లి శివ గారు. మరి ముఖ్యంగా ఇవాళ పట్టణంలో ఉన్న గవర్నమెంట్ స్కూల్స్, మున్సిపల్ స్కూల్స్, ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలు అన్ని చోట్ల విద్యార్థులు సుమారు ముప్పై మందికి ఇరవై ఐదు వందల రూపాయల చొప్పున స్కాలర్షిప్ అందిస్తున్నారు. ఇది విద్యార్థుల భవిష్యత్తుకు చాలా ఉపయోగకరం. ఈ దీని ద్వారా ఈ ఇన్స్పైర్ అయ్యి చాలామంది దాతలు ముందుకు వస్తున్నారు. ఇవాళ హనుమత్ కాళీ బాబా ఆశీస్సులతోటి వీళ్ళందరూ మంచి చదువులు చదవాలని తుమ్మలపల్లి శివగారి ఆశయంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మరి దీనికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు ఇక్కడ విచ్చేయడం జరిగింది.
మంచి మార్కులు వచ్చిన పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇవ్వాలనే ఆలోచనతోటి మన తుమ్మలపల్లి శివగారి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇరవై ఏడు మంది విద్యార్థులకు స్కాలర్షిప్ ఇచ్చే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఒక్కొక్కరికి
ఇరవై వందలు అండి, ఇరవై వందలు, twenty five hundred, twenty five
రెండు వేల ఐదు వందల రూపాయలకి ముప్పై మంది విద్యార్థులకి ఈ స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది.
ముప్పై మందికి.
ప్రతి సంవత్సరం కూడా శివగారు సేవా కార్యక్రమాలు చేస్తారు. ఆ బాబా గారి ఆశీస్సులతోటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి బాగా చదువుకునే విద్యార్థులను ప్రోత్సహించాలని ఆలోచన చేసి బాగా చదువుకునే విద్యార్థులను ప్రోత్సహించినట్లయితే వారు మరింత ప్రయోజకులయ్యే అవకాశం ఉందని ఆలోచన చేసి ఈ చక్కని కార్యక్రమం చేస్తున్నారు. వారికి ఆ బాబా గారి ఆశీస్సులు ఉండాలని, వారి సహాయంతో పిల్లలందరూ కూడా పైకి రావాలని, మంచి విద్యావంతులు నేర్చుకుని ప్రయోజకులు అవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.